Audio Jungle. Audio Jungle.
నమస్తే, welcome to Sagar T V. నేను మీ భోగసాగర్.
भारत माता की, भारत माता की। देश की रक्षा कौन करेगा, कौन करेगा? हम करेगा, हम करेगा। देश की रक्षा कौन करेगा, कौन करेगा? हम करेगा, हम करेगा। भारत माता की, भारत माता की।
भारत माता की, भारत माता की। జై జై మాతా,
भारत माता,
జై జై మాతా,
भारत माता।
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్.
దేశంలో ఉండాలంటే
వందే మాతరం పాడాల్సిందే.
దేశంలో ఉండాలంటే
వందే మాతరం పాడాల్సిందే.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
రాహుల్ గాడు, రాహుల్ గాడు, రాహుల్ గాడు, రాహుల్ గాడు.
చెప్పాలి, చెప్పాలి. రాహుల్ గాంధీ హిందువులకు వెంటనే, రాహుల్ గాంధీ హిందువులకు వెంటనే, రాహుల్ గాంధీ హిందువులకు వెంటనే చెప్పాలి, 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 చెప్పాలి. సిగ్గులేని రాహుల్ గాంధీ వెంటనే, సిగ్గులేని రాహుల్ గాంధీ వెంటనే, సిగ్గులేని రాహుల్ గాంధీ వెంటనే చెయ్యాలి, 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 చెయ్యాలి. చెప్పాలి, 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 చెప్పాలి. భారత్
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. జై జై మాతా,
భారత్ మాతా, భారత్ మాతా, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై జై మాతా, జై శ్రీరామ్, జై శ్రీరామ్, దేశంలో ఉండాలంటే
వందే మాతరం పాడాల్సిందే.
దేశంలో ఉండాలంటే
వందే మాతరం పాడాల్సిందే.
మాతరం, మాతరం,
వందే మాతరం,
మాతరం, మాతరం,
వందే మాతరం.
చెప్పాలి, చెప్పాలి.
పది నిమిషాలు.
రాహుల్ గాంధీ డౌన్ డౌన్.
भारत माता की जय। जय श्रीराम, जय श्रीराम।
भारत माता की जय। भारत माता की जय।
దేశంలో
చాలా చెప్పు రమ్మని.
అది కాదు,
అది పైపు ఉన్నది కిందికి మళ్ళీ.
అది తీసే, మళ్ళీ
పైపు ఉన్నది, ప్లాస్టిక్
ప్లాస్టిక్ పైప్.
భారతదేశంలో ఎంత దుర్మార్గులు తయారయ్యారంటే, ఈరోజు చూసినట్టయితే ఒకడేమో ఉన్నత స్థానమైనటువంటి పార్లమెంట్ సాక్షిగా పాకిస్తాన్ జిందాబాద్ అంటాడు. భారత్ మాత జిందాబాద్ అనరాకుండా వాడికి అనద్దనిపించి పాకిస్తాన్ జిందాబాద్ అంటున్నాడు. అదేవిధంగా ఇంకొకడేమో హిందూ అని భావించిన ప్రతి ఒక్క వ్యక్తి కూడా హింసావాది అట, హింసావాది అట, మంచోడు కాదట.
అందరినీ ద్వేషిస్తాడట, అసహించుకుంటాడట. ఈరోజు భారతదేశంలో ఎనభై శాతం ఉన్న హిందువులు హింసావాదులైతే నువ్వు ఉండేవాడివా? మీ తాత ఉండేవాడా? మీ నాయనమ్మ ఉండేదా? మీ అమ్మ ఉండేదా? ఎక్కడో ఇటాలీకి వెళ్ళొచ్చిన మీ అమ్మ ఉండేదా అని మీ హిందూ వాహిని ప్రశ్నిస్తుంది. హిందూ సమాజం మేల్కొంటుంది. భారతదేశంలో హిందూ సమాజం మొత్తం కూడా ఒకటిగా చూస్తున్నది. ఈరోజు కేవలం తొంభై తొమ్మిది సీట్లు రావడమే నీకు అహంకారం అయితే భారతదేశంలో హిందువులందరూ కూడా ఒక వైపు ఉండి గెలిపించినటువంటి పార్టీ ఇంకోటి ఉన్నది. ఈరోజు రాహుల్ గాంధీ చేసినటువంటి వాక్యాలకు భారతదేశంలో ఉన్నటువంటి హిందూ సమాజం మొత్తం కూడా స్పందించాల్సిన అవసరం ఉంది. స్పందిస్తుంది అన్ని చోట్ల కూడా. వాణ్ణి ఈ దేశం నుంచి బహిష్కరించేటువంటి విధంగా మనందరం కూడా కంకణబద్ధులమై హిందూ సమాజాన్ని హేళన చేస్తున్నటువంటి ఎవరినైనా, కేవలము రాహుల్ గాంధీ కాదు, అసదుద్దీన్ ఓవైసీనే కాదు, భారతదేశంలో తిరుగుతున్నటువంటి హిందూ సమాజాన్ని హేళన చేస్తున్న ప్రతి ఒక్కరిని కూడా ఈ భారతదేశంలో తిరగనియాల్సిన అవసరం లేదు అని చెప్పేసి జగిత్యాల హిందూ వాహిని ఆధ్వర్యంలో ఈరోజు అసదుద్దీన్ ఓవైసీ దిష్టి బొమ్మను మరియు రాహుల్ గాంధీ దిష్టి బొమ్మను దగ్ధం చేయాల్సి చేసిందా చేసినాము. జగిత్యాల్లో హిందూ సమాజం మొత్తం కూడా ఇక్కడికి వచ్చినందుకు ధన్యవాదాలు. జై శ్రీ
మరి.